ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. ఓవైపు ఎండ, మరోవైపు వాన. ఇది తెలంగాణలోని వాతావరణ పరిస్థితి. కొన్ని జిల్లాల్లో అకాల వర్షంతో అతలాకుతలం చేస్తే మరికొన్ని ప్రాంతాల్లో తీవ్ర ఉష్ణోగ్రతలతో ఉక్కిరి బిక్కిరవుతున్నారు రాష్ట్ర ప్రజలు. ఇక నేడు భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వరంగల్, జనగామ, నగర్ కర్నూలు జిల్లాలో మోస్తరు వానలు కురవనున్నాయి. ఇక ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, కరీంనగర్, నిజామాబాద్, సిరిసిల్ల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని చెప్పారు. మెదక్, భద్రాచలంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని స్పష్టం చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ లహరి, చెప్పండి, ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఎలా ఉంది?
ఎస్ సోని, చూసుకోవచ్చు, భిన్నమైన వాతావరణం అనేది మనకు మొత్తం తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు ఎండ, మరోవైపు వాన. మధ్యాహ్నం వరకు కూడా ఎండతో కూడినటువంటి వేడి ఉక్కపోతతో కనిపిస్తున్నటువంటి వాతావరణం. సడన్లీ ఈ మధ్యాహ్నం తర్వాత మనకు వర్షపాతం నమోదవుతుంది. దాదాపుగా మన గ్రేటర్ హైదరాబాద్ తో నగరంతో పాటు జిల్లాల్లో అయితే ఎక్కువగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు ఈ విపరీతమైనటువంటి భిన్న వాతావరణము. అయితే ప్రజెంట్ గా అయితే మనకు చక్రవాతపు ఆవర్తనం అలాగే ద్రోణి క్యూములోనింబస్ మేఘాలు ప్రభావంతో అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పారు. అయితే మన నగరంలో అయితే చిరుజల్లుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. జిల్లాల్లో అయితే భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. సో చూసుకోవచ్చు ఇప్పటికే జిల్లాల్లో ఎంత వర్షపాతం నమోదవుతుందో దాదాపు ఐదు సెంటీమీటర్లు ఏడు సెంటీమీటర్ల వరకు కూడా జిల్లాలో వర్షపాతం నమోదవుతుంది. ఇలాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతం, ఈదురుగాలు కూడా గాలి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో కూడినటువంటి వర్షాలు కూడా మనకు కొన్ని జిల్లాల్లో నమోదయ్యాయి. దాదాపుగా జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ మహబూబాబాద్ జిల్లాల్లో అయితే చాలా వరకు కూడా ఆ కురుస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపించింది. సో అట్లాగే మరికొన్ని జిల్లాలు కూడా చూసుకోవచ్చు. వరంగల్, హన్మకొండ, రంగారెడ్డి, ఆ మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలో ఆ జిల్లాలో కూడా ఈదురుగాల ప్రభావం అనేది ప్రభావంతో కూడినటువంటి వర్ష ప్రభావం కూడా మనకు నిన్న మొన్న మాత్రం ఖచ్చితంగా కనిపించిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు కూడా చాలా వరకు ఆ విపరీతమైనటువంటి ఎండలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. మధ్యాహ్నం వరకు కూడా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఆఫ్టర్ టూ త్రీ తర్వాత అయితే ఒక మేఘావృతమైనటువంటి వాతావరణం, ఆ చల్లని వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఆ తర్వాత కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు కూడా కురుస్తున్నటువంటి సిచ్యువేషన్. అయితే ఈ విపరీతమైనటువంటి ఎండల నేపథ్యంలో రెండు మూడు రోజుల పాటు కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఉత్తర జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ను కూడా జారీ చేయడం జరిగింది. మిగతా జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది ఇప్పటికే వాతావరణ శాఖ. సో నేడు రేపు అయితే ఆ ఎండల తీవ్రత అధికంగా ఉంటుందని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే మెయిన్ గా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, రాజన్న సిరిసిల్లలో అయితే ఎక్కువ ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఎందుకంటే ఆ ప్రాంతాల్లో ఆ వేడి తీవ్రత, ఉక్కపోత గరిష్ట ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతాయని చెప్పేసి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఆ ఎండ మరో ఒకవైపు ఎండతో కూడినటువంటి వాతావరణం కనిపిస్తుంది, మరోవైపు వర్షపాతం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలు కాస్త సతమతం అయిపోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉదయం నుంచి కూడా ఎన్నో పనుల నిమిత్తం ఆ బయటికి వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి వేడి ఉక్కపోతతో కొంతమంది ఆ చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఒక్కసారిగా రిలాక్స్ అవుతున్నటువంటి వాతావరణం కూడా ఈవినింగ్ టైంలో కనిపిస్తుంది. కాకపోతే ఒకవేళ భారీ వర్షపాతం నమోదైతే మాత్రం ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన సిచ్యువేషన్. ఎందుకంటే మన నగరం వ్యాప్తంగా చూసుకుంటే చాలా వరకు కూడా ఆ రోడ్లు మొత్తం కూడా చెరువులను కూడా కనిపిస్తాయి. అలాంటి సిచ్యువేషన్ లో అలాంటి ప్రాంతాల్లో ముఖ్యంగా ఆ ట్రాఫిక్ ఇక్కట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. అట్లాంటి పరిస్థితుల్లో ప్రజలు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన సిచ్యువేషన్ కూడా మన హైదరాబాద్ వ్యాప్తంగా కనిపిస్తుంది. సో ఓవరాల్ గా మరో రెండు రోజుల పాటు కూడా గరి ఇట్లానే వెదర్ అనేది భిన్నమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తుంది. సోని.
Okay, thank.